Hi friends, welcome to our YouTube channel CB_vlogs 7. విజయవాడలో మునుపెన్నడూ లేని విధంగా ఈ వరద వచ్చి చాలామంది ప్రజల జీవితాలు అస్తవ్యస్తం చేసింది. అలాంటి వారికి సాయం అందించడానికి గవర్నమెంట్ వారు చాలా రకాలుగా శ్రమపడుతున్నారు. వారితో పాటు బ్రహ్మకుమారీస్ వారు కూడా ముందుకు వచ్చారు. బ్రహ్మకుమారీస్ వారు ఈ వరదల కారణంగా ఎంతోమంది ఆహారం, నీరు కూడా లేక బాధపడుతున్న వారికి నిత్యావసర వస్తువులు, సరుకులు, బట్టలు అందజేశారు. విజయవాడలో చాలా ఏరియాల్లో కూడా ఇలా నిత్యావసర వస్తువులు, సరుకులు అందించారు. ఈ వరదల వల్ల చాలామంది చాలా రకాలుగా ఇక్కట్లు పడుతున్నారు. విజయవాడలో పాయకాపురం, సింగ్నగర్, కండ్రిక ఇలా చాలా ప్రాంతాలు నీట మునిగాయి. వీధికి మొదట్లో ఉన్న ఇళ్ల వారికి మాత్రమే ఈ సాయం అందుతోందని, వీధి చివరకు వెళ్ళాలంటే 4-5 అడుగుల మేర నీరు ఉందని, బళ్ళు ఆటోల్లో వెళ్ళాలంటే మునిగిపోతాయని ఆలోచించి ట్రాక్టర్తో వెళ్ళి సాయం అందించి వచ్చారు. అక్కడ ఉన్న వారి ఇబ్బందులను తెలుసుకుని సాయం చేసి వచ్చారు. ఈ వరద కష్టాల నుంచి త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నాం. ఈ వరదలో కష్టాలు పడుతున్న వారికి సాయం అందించే వారందరికీ మా ధన్యవాదాలు.